అందరికీ సమాధానం కలుగునుగాక. ప్రియమైన దేవుని ప్రజలారా, మరి నిన్నటి నుండి ఉపవాస ప్రార్థనలో గడుపుతున్నాను. మరి ఈరోజు సాయంత్రం వరకు కూడా గడపబోతున్నాను. మరి క్రైస్తవ సమాజ ఐక్యత కోసం, అలాగే భారతదేశ ప్రజల ఐక్యత కోసం ప్రార్థన చేస్తున్నాను. కొంతమంది వారి ప్రార్థన మనవులు చెప్పి ఉన్నారు. మరి వారి గురించి ప్రార్థన చేయడం జరిగింది. భాస్కర్రావు, ప్రమీల భార్య భర్తలు గర్భఫలం కోసం ప్రార్థన చేయమని కోరి ఉన్నారు. మరి నిజమే, గత కొన్నాళ్ళ క్రిందట కూడా ప్రార్థన చేయడం జరిగింది. మరి దేవుడు స్పష్టంగా మాట్లాడే వారికి శ్రేష్టమైన బహుమానం ఇచ్చాడు. మరి ఆ విధంగా వారు కన్సీవ్ అయ్యారు, వారు సాక్ష్యం కూడా చెప్పారు. కానీ వారు గర్భంలో ఆ పిండం ఎదుగుదల సరిగ్గా లేదని వారు విశ్వసించక మరి అబార్షన్ కూడా చేసేసారు. మరి దేవుడు మీ పట్ల ఏదో చిత్తము ఉంది, కానీ మీరు విశ్వసించలేదు. అయినా సరే దేవుడు మీకు శ్రేష్టమైన బహుమానము ఇస్తాడు, విశ్వసించండి. వందన గృహాని కోసం ప్రార్థన చేశారు. నమ్మమ్మ, మరి దేవుడు మీరు అడిగిన దానికంటే శ్రేష్టమైనది ఇవ్వాలని ఆలోచిస్తున్నాడేమో. అలాగే దేవి తన కుమారుడు యాక్సిడెంట్కి గురయ్యాడు, ప్రార్థన చేయమని కోరి ఉన్నారు. దేవి, నీ కుమారుడికి మంచి ఆరోగ్యం, మంచి స్వస్థత, ఆ గాయాల నుండి విడుదల ఇస్తాడు, నమ్మమ్మ. అలాగే షలోమి అనారోగ్యంతో బాధపడుతున్నారు, స్వస్థత కోసం ప్రార్థన చేయమని సలోమి సిస్టర్ కోరి ఉంది. సిస్టర్, దేవుడు మీకు మంచి ఆరోగ్యము ఇస్తాడు, విశ్వసించండి. ఖజావలి పని లేక ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నారు, మరియు కుమార్తె గర్భఫలం కోసం ప్రార్థన చేయమని కోరి ఉన్నారు. నమ్మమ్మ, దేవుడు విశ్వసిస్తే తప్పకుండా మీకు మంచి ఉద్యోగం, అలాగే నీ కుమార్తెకు మంచి గర్భఫలాన్ని దేవుడు దయచేస్తాడు. సుహాసిని తన కుమారుడు త్రాగుడు నుండి విడుదల, అలాగే కొత్త ఇల్లు కోసం ప్రార్థించమని కోరి ఉన్నారు. సుహాసిని, దేవుడు నీ కుమారుడి త్రాగుడు వ్యసనం నుంచి విడుదల చేస్తాడు. అలాగే మీకు కావలసిన ఆ కొత్త ఇల్లు ఏదైతే ఉందో ఇవ్వడానికి సమర్థుడు, విశ్వసించండి, నమ్మండి. అలాగే రావు గారు కామర్లతో బాధపడుతున్నారు, మరియు కడుపు ఉబ్బుతుంది, ప్రార్థన చేయమని కోరి ఉన్నారు. రావు గారు, మీ కామర్లు దేవుడు త్వరలో నయం చేస్తాడు. ఆ కామర్లు తగ్గిన తర్వాత ఆ కడుపు ఉబ్బమనేది అది కూడా పూర్తిగా నయమైపోతుంది. నా దేవుడు తప్పకుండా ప్రార్థన ఆలకిస్తాడు. ఎందుకంటే దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, నువ్వు ఎవరి కోసం ప్రార్థన చేస్తే తప్పకుండా నీ ప్రార్థన నేను ఆలకిస్తానని దేవుడు నాకు మాట ఇచ్చి ఉన్నాడు. అనిత తన భర్త చనిపోయాడు, పిల్లలకి స్కూల్ ఫీజుల కోసం ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నారని ప్రార్థన కోరి ఉన్నారు. అనిత, నమ్మమ్మ, విధవరాలు పక్షాన దేవుడు వ్యాజ్యమాడుతాడు. విధవరాలు పక్షాన గొప్ప కనికరం గల దేవుడమ్మ. మరి నీ ఫీజుల కోసం ఆర్థిక పరి ఇబ్బందుల నుంచి త్వరలో విడుదల చేస్తాడు.
నమ్మితే నువ్వు దేవుని మేలులు చూస్తావు. సుష్మా కుమార్తె కుటుంబం రక్షణ కొరకు ప్రార్థన చేయమని కోరి ఉన్నారు. సుష్మా, నీ కుమార్తె యొక్క కుటుంబం మొత్తము రక్షించబడుతుంది, నమ్మండమ్మ. శాంతి వారి ప్రార్థన కోరి ఉన్నారు. వారి అవసరాలు ఏమై ఉన్నాయో మరి ఇక్కడ తెలియపరచలేదు, కానీ మరి వారి గురించి కూడా ప్రార్థన చేయమని కోరి ఉన్నారు సిస్టర్ శాంతి గారు. మరి మీ ప్రార్థన ఏదైతే కోరి ఉన్నారో దేవుడు విన్నాడు, ఆలకిస్తున్నాడు. తప్పకుండా మీ ప్రార్థనకి జవాబు పొందుకుంటారు. రామారావు గారు అప్పుల కోసం, అలాగే వారు కొన్ని గవర్నమెంట్ బిల్లులు ఆగిపోయాయని రిలీజ్ కోసం ప్రార్థన కోరి ఉన్నారు రామారావు గారు. మరి బిల్లులు త్వరలోనే మీకు దేవుడు బిల్లులు అయ్యేటట్లు, మరి రామారావు గారు మీరు ఏవైతే ఆ బిల్లులు పెండింగ్ ఉన్నాయో ఆ గవర్నమెంట్ నుంచి రిలీజ్ అవ్వాల్సి ఉంది. మరి దేవుడు తప్పకుండా దానిని రిలీజ్ చేస్తాడు. నా దేవుడు అన్ని సమస్యల నుంచి విడుదల చేస్తాడు. మీకు అప్పుల కోసం కూడా విడుదల చేస్తాడు. నా దేవుడు సమర్థుడు, నమ్మండి. దుమ్మిది ప్రసాదరావు గుడ్ హెల్త్ కోసం ప్రార్థన చేయమని కోరాడు. మరి దేవుడు నీకు మంచి ఆరోగ్యము, మీ కుటుంబానికి మంచి ఆరోగ్యం ఇస్తాడని విశ్వసించండి. ప్రియమైన వారలారా, మరి మనందరికీ తెలిసిందే, పాస్టర్ ప్రవీణ్ గారు మరి హతసాక్షి అయ్యారు. అలాగే కడసారిగా వారిని చూడాలని అనేక మంది క్రైస్తవ సహోదరులు, క్రైస్తవ పెద్దలు, అనేక పాస్టర్లు మరి వారి వారి స్పందన చెప్పారు. చివరిసారిగా చూశారు వారి భౌతిక కాయాన్ని చూడడానికి అనేక ప్రాంతాల నుంచి చాలా విస్తారముగా క్రైస్తవ సహోదరులు చేరారు. యువత అయితే ఎక్కడ లేని యువత పెద్ద తరహాలో వచ్చి పాల్గొన్నారండి. మరి నమ్మండి, భారతదేశంలో యువత చాలా ప్రాముఖ్యమైన వారు. యువత ఉంది మన భారతదేశానికి. మీరు సరిగ్గా మీరు కానీ మీ ప్రయత్నాలు ప్రయత్నిస్తే మరి భారతదేశంలో ఉన్న యువత ఇంకెక్కడా లేరని నేను నమ్ముచున్నాను. మీరు సరైన మార్గంలో నడిచినట్లయితే మన భారతదేశం మంచి స్థితిలోకి వెళ్తుందని నేను నమ్ముతున్నాను. మరి చాలామంది చాలా రకాలుగా వచ్చి వారి స్పందన తెలిపారు. మరి నిజమే, క్రైస్తవ సహోదరులైతే ఇది యాక్సిడెంట్ కాదు, చంపారు ఎవరనే ఆందోళన చెందుతున్నారు. మరి ప్రభుత్వం ఒక పక్కన ఇంటర్గేట్ చేస్తుంది కాబట్టి మరి మనం ఎవరు దాని గురించి మాట్లాడకూడదు. మరి తెలుగుదేశం ప్రభుత్వం పట్ల మా అందరికీ నమ్మకం ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు మరి సొంతగా ఆర్డర్స్ పాస్ చేసి ఇది పక్కాగా మరి ఏమి జరిగిందో మరి దాని గురించి ఎంక్వైరీ జరుగుతుంది. మరి విశ్వసించండి, ఎంతటి వారైనా దీని నుంచి తప్పించుకోలేరు. వీటన్నిటికంటే మా దేవుడు దీన్ని బయలుపరుస్తాడని మాకు విశ్వాసం, మాకు నమ్మకం. ప్రియమైన వారులారా, మరి ఆ పాస్టర్ గారు అంతిమ యాత్రలో మరి ఎంతమంది యువత ఉన్నారంటే, మరి ఒక్కొక్కసారి మరి ఆ యువత కంట్రోల్ తప్పి ఆ భావోద్వేగానికి లోనైపోయినప్పుడు నిజంగా తెలంగాణ పోలీసు వారికి హ్యాట్సప్ చేయాలి. ఎక్కడ కూడా వారి సహనం కోల్పోకుండా ఎంత కంట్రోల్ యువత తప్పిపోయినప్పటికి కూడా, భావోద్వేగాలకు గురయ్యి అయినప్పటికీ కూడా చాలా నచ్చజెప్పి పదండి ముందుకు పదండి అని చెప్పేసి ట్రాఫిక్ని కంట్రోల్ చేశారు. చాలా విపరీతమైన వేల కొలిది, ఇంకా లక్ష కొలిది అయి ఉంటుందేమో, మరి సంఖ్య అయితే లెక్క పెట్టలేము కదా. మరి చూస్తుంటే వీడియోలో యువత విపరీతమైన, మరి ఎక్కడ అసలు ఇసుకేస్తే రాలనంత జనము వారు వచ్చే వారి స్పందన. మరి పాస్టర్ ప్రవీణ్ గారు అభిమానులు, వారి బోధ విన్నవారు, వారి గురించి తెలిసిన వారు, క్రైస్తవ సమాజము, పాస్టర్లు అయితే చాలా సుదూర ప్రాంతాల నుంచి వచ్చి వారి స్పందన తెలిపారు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. మరి కల్వరి డాక్టర్ సతీష్ కుమార్ గారు అమెరికాలో ఉండే వారు కూడా వారి పాస్టర్ని పంపించి సానుభూతి తెలిపారు. స్వయంగా వీడియో కాల్ చేసి ఆ సహోదరికి పంపించారు. మరి ఈ విధంగా మరి నిజమే, చాలామంది కొద్దిమంది వారి వారి స్పందన, వ్యతిరేకమైన స్పందన మాట్లాడారు. మరి హైందవ సహోదరులు అది విని వారికి వ్యతిరేకంగా మాటలనిపించే, కానీ కొద్దిమంది సహోదరులు ఈ విధంగా ఈ ధోరణిలో మాట్లాడితే ఆ బాధలో ఉన్నారు కదా అని విడిచిపెట్టకుండా వారి వ్యతిరేకమైన మాటలతో గాయపరిచారు. నిజమే, హైందవ సహోదరులు చాలామంది సుమారు 85% వరకు చాలా మంచివారు ఉన్నారు. కొద్దిమంది ఆ వ్యతిరేకమైన మాటలు ఆడితే ఆడి ఉండవచ్చు కాక కాదనలేము. కానీ చాలామంది హైందవ సహోదరులు చాలా 85% వరకు మనల్ని గౌరవించిన వారే సమాజంలో ఉన్నారని మరి ఎంతైనా చెప్పక తప్పదు. ప్రియమైన వారిలారా, మరి ఈ కొద్ది మంది 10-15% మంది వ్యతిరేకంగా మాట్లాడినంత మాత్రాన క్రైస్తవుల పట్ల హిందూ సమాజం అంతా వ్యతిరేకమైనట్లు కాదు కదా. మరి ఎందుకు మనం వారిని అర్థం చేసుకోలేక మనము తొందరపడుతున్నాం? ఒకవేళ నిజంగా పాస్టర్ గారిని కాదు, ఇంకా అనేక మంది చంపిన సిద్ధపడాలి తప్ప ఒక పాస్టర్ ప్రవీణ్ గారిని చంపితే లక్షలాది మంది దేవుడిని లేపబోతున్నాడు నేను విశ్వసిస్తున్నాను. మరి మీకెందుకు ఆ నమ్మకం లేదు? మీ దేవుడు మనకి నేర్పింది మనం ఎందుకు మర్చిపోతున్నాం. ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు నుంచి విడిచిపెట్టే వచ్చారు, కానీ మరి ఐగుప్తుని విడిచిపెట్టలేదు. మనం అలాగే మనమంతా హిందువు నుంచే వచ్చాం కదా, మనమంతా ఆ సమాజం నుంచి వచ్చిన వారము కదా. మరి ఎందుకు మరి తిరిగి ఆ వచ్చి విశ్వసించి దేవుడిని నమ్మలేకపోతున్న? దేవుడు చెప్పిన మార్గాన్ని మనం బోధించాలి కానీ ఆ ఉక్రోషాన్ని ఏదైతే హిందూ సమాజం నుంచి మనం వచ్చామో మరల తిరిగి అదే ధోరణి, అదే పాత పద్ధతి అవలంబించడం సరైనది కాదు కదా. మరి అందరూ అంతటా మారు మనసు పొందుకోవాలంటే మరి వారితో మనం వ్యతిరేకమైతే మన మాటలు వారు అంగీకరిస్తారా? వారి పట్ల కోపంతో మనం ప్రవర్తిస్తున్నట్లు మనల్ని స్వీకరిస్తారా చెప్పండి? కాదు కదా. మరి చాలామంది మన మాటలు వింటున్నారు, బోధన స్వీకరిస్తున్నారు. 85% వరకు హిందూ సమాజం చాలా గౌరవిస్తుంది క్రైస్తవులు అంటే. ఆ కొద్ది మందిని బట్టి మరి నీవు నేను ఎందుకు ఆ విధమైన ధోరణిలో ఉంటున్నాం? మరి వారు కూడా మారుతారేమో, మనం వారి కోసం ప్రార్థన చేద్దాం. మరి మనం ఒక్కనప్పుడు కూడా మనమందరము క్రీస్తు మాటల్ని వ్యతిరేకించిన వారమే కదా, పాస్టర్ దూషించిన వారమే కదా. ఒకసారి ఆలోచించుకుంటే ప్రియమైన వారలారా, మరి ఈ విధంగా వ్యతిరేకమైన ధోరణి మరి ఆ హైందవ సహోదరుల గురించి మాట్లాడొద్దని మనవి చేస్తున్నాను. మరి చాలామంది హైందవ సహోదరులు కూడా మనవి చేస్తున్నాను, సంయమనం పాటించండి. మా పాస్టర్ ప్రవీణ్ గారు మరి మా హతసాక్షి అయ్యారు కాబట్టి మేము ఈ బాధలో ఉన్నాం, దుఃఖంలో ఉన్నాం కాబట్టి మీరు మమ్మల్ని మరింత బాధపరిచి దుఃఖపరచవద్దని మనవి చేస్తున్నాం. మరి నిజంగా ఆ రోజు అంతిమయాత్రలో తెలంగాణ పోలీసులు అవలంబించిన ఆ తీరుని చూస్తుంటే వారు మరొకసారి హ్యాట్సాప్ చెప్తున్నాను. మరి అలాగే ఆంధ్రప్రదేశ్ పోలీసు వారు కూడా మరి ఏదైతే యథార్థంగా జరిగిందో దానిని మరి మీరు యథార్థంగా క్షుణ్ణంగా పరిశీలించి సరైన రిపోర్టుని ఇస్తారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ మీద మాకు అపారమైన నమ్మకం ఉంది. మరి కొన్ని న్యూస్ ఛానల్స్ అయితే మరి ఎందుకు క్రైస్తవులను వ్యతిరేకిస్తుందో నాకు అర్థం కావటం లేదు. ఒక వర్గానికి ఆపాదిస్తుంది. నమ్మండి, మొన్న జరిగిన ఎలక్షన్లో సగం మంది క్రైస్తవ సహోదరులు, సగం మంది అంటే సగం మంది ఖచ్చితంగా నేను చెప్పగలను, మరి ఈ కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేసింది. మరి మీరు దానిని ఎందుకు మర్చిపోతున్నారు? మరి నిజంగా క్రైస్తవ సమాజాన్ని చూస్తున్నారు కానీ క్రైస్తవులు కూడా మనుషులే. ఆ మానవత్వం ఏమైపోయింది? మీరు ఎక్కడా కనిపించి ప్రచారం చేయలేకపోయారు. ఎందుకు ఈ ధోరణి క్రైస్తవుల పట్ల? మరి ముందుగా క్రైస్తవులని చూడవద్దు, మానవత్వాన్ని ప్రదర్శించండి. మీరు ఒకప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు, ఇప్పుడు గొప్పవారు అయిపోయారని ఆలోచించొద్దు. మరి రేపొద్దున మీరు ఏమవుతారు అనేది కూడా మీకు తెలియదు. మరి నమ్మండి, మానవత్వాన్ని చాటండి. మరి ప్రియమైన వారలారా, దీని నుంచి ఎవరు ఎక్కువగా మమ్మల్ని బాధపరచబట్టకండి, గాయపరచబట్టకండి. అలాగే క్రైస్తవ సమాజమా హిందువుల పట్ల వ్యతిరేకతను చాటవద్దు. వారందరూ మారుదామని వారి కోసం ప్రార్థనలు చేద్దాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ స్పందన తెలపమని కోరుకుంటూ.